హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రతిభ. నేను ఈరోజు చాలామందికి ఉపయోగపడే ఒక టైలరింగ్లో ఒక మంచి టిప్ చెప్దాం అనుకుంటున్నాను. వెనక మనం బ్లౌజ్కి డోరీస్ వేసుకుంటాం కదండి, అది దేనికైనా మనం డోరీస్ చక్కగా సన్నగా అందంగా వేసుకుంటే బాగుంటాయి. కొంతమంది బ్లౌజులు చూసినట్టయితే చాలా లావుగా ఇంతంత లావుగా ఉండి డోరీస్ వేస్తారు, చూస్తేనే నాకు అసలు నచ్చదు. కానీ రాక తెలియక అది ఎలా వేసుకోవాలి, ఎట్లా తిరిగేస్తారో తెలియక పాపం చాలామంది ఇబ్బంది పడతారు. నేను ఈరోజు ఒక చక్కగా చాలా బాగా ఉపయోగపడే ఒక మంచి టూల్ గురించి చెప్దాం అనుకుంటున్నాను నేను. ఇది నేను లూప్ టర్నర్ అంటారండి, మీషోలో తీసుకున్నాను. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇట్లా ఇలా ఉంటదన్నమాట. చాలా తక్కువ రేటే, నేనైతే 120 రూపీస్కి తీసుకున్నాను. మీషోలో దొరుకుతుంది. లూప్ టర్నర్ అని చెప్పేసి అని మనం కొట్టినట్టయితే చక్కగా దొరుకుద్ది. మనం డోరీస్కి తిప్పుకోవడానికి ఫస్ట్ ఇలా కుట్టుకోవాలన్నమాట అండి. ఇంత ఎడ్జ్ ఎక్కువ ఉంచకూడదు, లోపల కట్ చేసేసుకోవాలి. ఇది ఏ విధంగా చేయాలో నేను మీకు చూపిస్తాను. అవసరం ఉన్న వాళ్ళు చక్కగా ఫాలో అవ్వండి, నేర్చుకోండి. ఇంకా కొన్ని కొన్ని టిప్స్, నాకు తెలిసిన టిప్స్ నేను పెడదాం అనుకుంటున్నాను. ఇదైతే నాకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. అసలు మీకు ఇది అర్థమైతే మాత్రం చాలా బాగా నచ్చేస్తుంది. ఇది మీకు ఇట్లా లాక్ చేసేసుకోవాలి. ఇక్కడ క్లాత్ లోపలికి పెట్టుకుని ఇక్కడ లాక్ చేసుకోవాలన్నమాట. దీన్ని మెల్లగా ఇది ఏదైతే ఉందో స్టార్టింగే కొంచెం జాగ్రత్తగా మెల్లగా పైకి తీసుకోవాలి. రాని వాళ్ళకి కొంచెం స్టార్టింగ్లో ఇబ్బంది ఉంటుంది. ఒక 4-5 కుట్టి మీరు తిప్పడం అలవాటు చేసుకున్నారంటే చక్కగా వేసుకోవచ్చు బ్లౌజులకి. ఇలా మెల్లగా తీసుకోండి చక్కగా, కొంచెం కొంచెం. మళ్ళీ అక్కడ లాక్ చేసింది ఊడిపోయింది అనుకోండి, మళ్ళీ మొదటి నుంచి రావాల్సి వస్తుంది. ఆల్రెడీ మనం కుట్టిన అది థ్రెడ్ కూడా పనికి రాదు. ఇంకా ఒకసారి మనం క్లాత్ తిరిగేసి మధ్యలో తెగిపోయింది అనుకోండి, అది మనకు ఉపయోగపడదు అనమాట. అది జాగ్రత్తగా చూసుకొని ఫస్ట్ మనకు ఆ లాస్ట్లో ఏదైతే ఉంటుందో అది పట్టుకొని చక్కగా బయట తీసుకుంటే ఏం లేదండి. రాని వాళ్ళు కొంచెం మెల్లమెల్లగా ఒక 4-5 సార్లు మనం చేస్తూ ఉంటే అదే అలవాటు అయిపోద్ది. సిల్క్ అయితే చాలా బాగా తిరుగుతుంది, ఇది కాటన్ అనమాట, అందుకే కొంచెం టైట్గా తిరుగుతుంది. కానీ మనం చక్కగా ఓపికతోటి ట్రై చేస్తే చాలా మంచి డోరీస్ తయారవుతాయి. ఈ టిప్ చాలా మందికి ఉపయోగపడుతుంది. రాని వాళ్ళకి, కొంచెం ఇప్పుడిప్పుడే టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈ టిప్స్ చాలా బాగా ఉపయోగపడతాయి. మా అక్క కూతురు అడిగిందనమాట, ఎట్లా చేయాలి పిన్ని నాకు చెప్పు అంటే, సరే తను అడిగింది కదా, నాకు కూడా ఐడియా వచ్చింది, ఇది పెడితే అందరికి ఉపయోగపడుతుంది. చూసారా ఎంత చక్కగా తయారైపోయిందో మనకి బ్లౌజ్కి డోరీ వేసుకోవడానికి. ఇవ్వండి చక్కగా రెండు వైపులకి హాఫ్ హాఫ్ మీటర్ తీసుకుంటే మంచి డోరీస్ చక్కగా రెడీ అయిపోతాయి. ఈ టిప్ నచ్చినట్టయితే.